వెంకటగిరి వైసిపిలో ముసలం పుట్టింది. మండల అధ్యక్షురాలు తనూజారెడ్డి తిరగబడింది. మండల అధికారులు ఆయన బంగళాలో కూర్చొని కాదు, ఆఫీసుల్లో కూర్చొని పనిచేయండి అంటూ చురకలు వేసింది. పరోక్షంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి పెత్తనంపై ధ్వజమెత్తింది. ఎలాగో చూడండి.
అధికారులు పనిచేయాలనుకుంటే మండల ఆఫీసులో కూర్చొని పనిచేయండి, లేదా రాజకీయం చేయాలనుకుంటే బంగ్లాలో కూర్చొని రాజకీయం చేయండి. ఎందుకంటే మీరు ప్రభుత్వం నియమించిన అధికారులు కాబట్టి, మీరు ప్రజలకి మాకు సేవ చేయడానికి ఉన్నారు కాబట్టి మండల ఆఫీసులో మే మేము మేము చెప్పిందే చేయాలని లేదు. మీరు మీ విధి ధర్మ విధి నిర్వహణలు పాటించి అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాము. మీరు జీతం తీసుకొని పనిచేస్తున్నారు, కానీ మేము జీతం తీసుకోకుండా ప్రజలకి సేవ చేయాలని ఈ పదవిలోకి వచ్చాము. దయచేసి మీరు గుర్తించి మమ్మల్ని, మా అభిప్రాయాల్ని, మా ఎథిక్స్ని గౌరవించాలని ఒక అధికారికి మేము చెప్తున్నాము. అధికారులు రాజకీయ పరంగా రా రాజకీయాలు చూపించకూడదు. వాళ్ళకు వాళ్ళ వృత్తి ధర్మం ఏంది? ఉద్యోగం చేయడం, అంతేగాని ఎవరికో తొత్తుల్లాగా పనిచేసి మాలాంటి వాళ్ళని అవమానపరచడం కాదు, మాలాంటి వాళ్ళని హర్ట్ చేయడం కాదు. ఆయన చెప్పిందే చేస్తున్నారు. మే మే సర్పంచులు చెప్పింది ఏది చేయడు చేయరు, ఎంపీపీ చెప్పింది ఏది చేయరు. అసలు ఒక పంచాయతీలో సర్పంచ్కి తెలియకుండా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఏ ఎవరు వచ్చిపోయినారంటే, ఇట్లా అధికారులు వచ్చిపోయినారంటే ఏ ఏది అనేది సర్పంచ్ గారు పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోవాల్సిన దుస్థితి కలిగింది ఈరోజు ప్రతి పంచాయతీలో కూడా. ఏ మీటింగ్ జరుగుతుంది, ఎవరు ఏం ఏం చేసిపోతున్నారనేది కూడా ఆ సర్పంచ్కి తెలియట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసు తెలుసుకోవాలని నేను ఈరోజు విన్నవించుకుంటున్నాను. మండలంలోకి మండలం అభివృద్ధి అధికారి అయ్యుండి కూడా సమా సమపాలంగా పాలించాల్సిన ప్రతి ఒక్కరికి ఎవరికి ఇవ్వాల్సిన విలువను వాళ్ళకి ఇవ్వకుండా ఆమెకి తోచినట్టు ఆమె చేసుకుంటూ పోతూ ఉంది. ఎందుకు అని క్వశ్చన్ చేస్తే మే నేను ఇంతే, ఇలాగే చెయ్యాలా ఇదే అని ఒక మాటతో కొట్టి పడేస్తా ఉంది. ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాకి జగన్మోహన్ రెడ్డి గారు సర్పంచుల్ని, ఎంపీటీసీలని, వార్డు మెంబర్లని అందరినీ కలుపుకొని, ప్రజా ప్రతినిధుల్ని అందరినీ కలుపుకొని ప్రోగ్రా ప్రోగ్రామ్ని కండక్ట్ చేయమని చెప్పారు. మరి సర్పంచులకి ఇంటిమేషన్ లేదు, మాకు ఇంటిమేషన్ లేదు, ఎన్ని కిట్లు వచ్చాయని చెప్పలేదు. మొన్నటికి మొన్న వరద బాధితులకి నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం రాశారు. పంచాయతీ మొత్తం, మండలం మొత్తం అన్నీ రాశారు. కానీ నా పక్కన వైస్ ఎంపీపీగా ఎంపీపీ గారు ఉన్నారు, ఇక్కడ సర్పంచుల సంఘ అధ్యక్షులు ఉన్నారు. వీళ్ళ వీళ్ళ పంచాయతీలు వీళ్ళకి తెలియదు, మిగతా పదిహేడు పంచాయతీలు ఉన్న సర్పంచులకి ఎవరికి కూడా తెలియదు, ఎవరికి పెట్టినట్టు, ఎవరికి ఇచ్చినట్టు, ఎవరికి చేసినట్టు.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును.
మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయ్ మహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
రేపు వీళ్ళు నమ్మి మేము అడుగు ఓట్లు అడిగి వేయించాలంటే ఎవరికి వేయించాలా? ఎవరు ఏం చేశారు? జగనన్న ఎన్నో పథకాలు ఇస్తూ ఉన్నాడు. ఇన్ని పథకాలు ఇస్తా ఉన్నా కూడా ఒకటి రెండు మిస్టేక్స్ వల్ల రేపు మొత్తం పడేది ఎఫెక్ట్ అంతా ఎలక్షన్స్ వచ్చేటప్పుడు ఈ ఒక్క చిన్న పొరపాట్లే రేపు ఎలక్షన్లో కూడా ఎత్తి చూపిస్తారు. అదేమన్నా అంటే మీరు ఈ పార్టీనా పక్క పార్టీనా అని క్వశ్చన్ చేస్తారు. ఈ పార్టీలో ఉంటేనే కదా మేము కొట్లాడుతున్నాము మా హక్కులు మేము కాపాడుకోవడానికి. అందరూ ఈ పార్టీ వాళ్ళమే, ఎవరు పక్క పార్టీ వాళ్ళు లేరు ఇక్కడ. పోయే ఉద్దేశాలు కూడా ఎవరికీ లేవు. ఒకే పార్టీ అయింది కూడా ఒక తాటి మీద నడవకుండా మండలంలో మా సర్పంచులు మేము కట్టుది ఏక తాటి మీద వెళ్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికీ కూడా మా సర్పంచులు మా దగ్గరే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు. మేము అందరం కూడా ఒకే మాట మీద వెళ్తూ ఉన్నాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కలిసి పనిచేస్తాము. కానీ మా హక్కుల్ని మేము అడుగుతూ ఉన్నాము, మా ప్రోటోకాల్స్ కానీ మాకు ఇవ్వాల్సిన గౌరవం కానీ మేము అడుగుతూ ఉన్నాము. దానికోసమే ఈరోజు ఇంత పెద్ద సమావేశం పెట్టి మీడియా మిత్రుల ద్వారా ద్వారా విన్నవించుకుంటున్నాను.
అటువంటి అధికారి.